Visvesvaraya గారి 164వ జయంతి సందర్భంగా, అలాగే భారత ప్రభుత్వం ఆయన పుట్టినరోజు సందర్భంగా 58వ ఇంజనీర్స్ డేని మరి మనందరం కూడా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరు ఇంజనీర్స్కి ముందుగా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సార్ మోక్ష ఒక ఇంజనీర్గా ప్రసిద్ధి చెంది మైసూరు సంస్థానంలో దివాన్గా పనిచేసి, అలాగే ఈ భారతదేశంలో మరి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం చెరగని ముద్ర వేసుకున్న ఒక ప్రముఖ ఇంజనీరు. ఎందుకంటే జనరేషన్లకు ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా ఆదర్శనీయంగా నిలిచిన వ్యక్తి. ఇక్కడ పుట్టినరోజులు గత 15 సంవత్సరాలుగా ఎందుకు చేస్తున్నామంటే వీళ్ళందరూ చేసిన సేవల్ని రాబోయే తరం యంగ్ జనరేషన్ ఏదైతే ఉందో, అంటే యంగర్ జనరేషన్ అంటే ఇప్పుడు అంతా we must stick to basics. అవన్నీ కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, ఆర్థర్ కాటన్ గారు, కేఎల్ రావు గారు, అలాగే శివరామకృష్ణయ్య గారు పోలవరం ప్రాజెక్టు కడుతున్నారు. పోలవరం ప్రాజెక్టు కడితే మనకి ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశానికి సంబంధించిన మెగావాట్ల విద్యుత్తుని ఈ రోజున అది అందించబోతా ఉంది. మరి వీటన్నిటికీ స్ఫూర్తి ఎవరంటే ఇటువంటి మహానుభావులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
జోహార్ సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
సర్ భారతరత్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జీవిత చరిత్రని 2005 సంవత్సరంలో నేను ఆర్ఎంసీలో జాయిన్ అయినప్పుడు రాయడం జరిగింది. తర్వాత ఈ మధ్యకాలంలో పరిశోధన చేసి మరింత సంక్షిప్తంగా అనేక అంశాలు రాయడం జరిగింది. అదేవిధంగా హోదాలు, పదవుల గురించి రాయడం జరిగింది. రెండవ పేజీలో విశ్వేశ్వర గారి ప్రత్యేకతల గురించి, అదేవిధంగా విధి నిర్వహణ విభాగాల్లో అంటే ఎక్కడెక్కడ పని, అదేవిధంగా ఏ ప్రాంతాల్లో పదవులు అందించిన రంగాలు అనమాట పనిచేశారు, ఏ సంస్థల్లో పనిచేశారు, ఏ కమిటీల్లో వారు ఒక లీడర్గా ఉన్నారు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా
15 సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ప్రముఖ ఇంజనీరు, వారి 164వ జయంతి సందర్భంగా మరి అందరికీ ఇంజనీర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది 58వ ఇంజనీర్స్ డేగా భారత ప్రభుత్వం ప్రకటించిన తర్వాత మరి ప్రతి ఏటా కూడా ఈ ఏలూరు ఇరిగేషన్ డేటా కాంప్లెక్స్లో మరి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, కాటన్ గారు, అలాగే కేఎల్ రావు గారు జయంతులు ఇక్కడ జరపడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే మరి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి చెప్పాలంటే ఆయన చాలా విశిష్టమైన వ్యక్తి. నీతి నిజాయితీలతోటి నిబద్ధతతోటి పనిచేసిన ఒక ఇంజనీరు. మరి ఆయన ఒక 3 జనరేషన్లకి ఇన్స్పిరేషన్ అయితే రాబోయే తరాలకు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇంజనీర్గా ఆయన నిలిచారు. అనేక భారతదేశంలో కట్టిన అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులకు కానీ ఇతర ప్రాజెక్టులకి కట్టడాలకు కానీ ఆయన ఆద్యుడని చెప్పి సందర్భంగా తెలియజేయచ్చు. మరి అటువంటి మహనీయుడి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకొని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని భావితరాలకి మరి ఆయన అందించిన సేవల్ని గుర్తించే విధంగా మనం చేయడానికి కోసమే ఈ కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఆయనకి ఇవాళ మరి మా ఇంజనీర్స్ అందరి తరఫున కూడా ఇక్కడ వచ్చి అందరూ ఘన నివాళులు కూడా అర్పించడం జరిగింది. సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు యొక్క మరి జయంతిని ప్రతి ఏటా ఇక్కడ జరుపుతున్నామంటే యంగ్ జనరేషన్ అంతా కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆయన చేసిన సేవల్ని మరి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
164వ జయంతి సందర్భంగా
ఒకసారి
మనం ఈరోజు ఆయన గురించి చాలా విషయాలు నేర్చుకోవాల్సింది. ఆయన ఇంజనీర్ అంటే ఆయన దివాన్గా ఉంటూ కూడా ఇంజనీర్ అంటే ఓన్లీ కట్టడాలే కాదు, బిల్డింగ్లే కాదు, ప్రాజెక్టులే కాదు, పరిశ్రమలు కూడా దేశానికి చాలా అవసరం. పరిశ్రమలు అభివృద్ధి చెందుతూనే దేశం ముందుకెళ్తుంది, రాష్ట్రం ముందుకెళ్తుంది అనేసి ఉద్దేశంతో మైసూర్ శాండల్ సోపు కానీ, భద్రావతి స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా అలాంటి అనేక పరిశ్రమలు కర్ణాటకలో వచ్చినాయి అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య సెలవే. అలాంటి మహానుభావుడు ఆయన ఇంజనీర్గా ఉంటూ కూడా చాలా ఎంత షార్ప్ మైండెడ్ అంటే మాకు ఒకసారి చెప్పారన్నమాట ఆయన గురించి. ఇలాంటి సందర్భంలోనే, జయంతి సందర్భంగా ఆయన ట్రైన్లో వెళ్తుండగా రాత్రిపూట సడన్గా ట్రైన్లో సౌండ్ తేడా కనిపించి ఆయన వెంటనే టీటీని ట్రైన్ ఆపండి, సౌండ్ తేడా ఉంది, ఏదో సంథింగ్ తేడా ఉంది పట్టాల్లో అంటే, ఏ పాయా పడుకోక మసలో నీకు ఎందుకని తిడితే ఆయన ఇది ఆపేశారు, ట్రైన్ని అలారంలోకి ఆపేశారు. చైన్ నొక్కి ఆపేస్తే నిజంగా చూసుకుంటే పట్టాలు ఊడిపోయి ఉన్నాయి. ఆయన అంత షార్ప్ మైండెడ్ మనిషి. షార్ప్ మైండెడ్ ఉండబట్టే అన్ని రంగాల్లో విద్య, ఈవెన్ మనకి వైజాగ్లో ఇందాక మన సీను చెప్తున్నట్టు రాకాశాల అనేది ఆ ఏరియా పర్టికులర్గా ఇది కొట్టుకుపోతుంది, ఏ రోజున అయిపోతుంది సీకోస్ట్ ఈ పక్కన పర్టికులర్గా ఇది మాకు అన్నట్టుంటే అప్పుడు ఆయన ఆ పనికి 4-5 షిప్లు పాతే ఉన్నాయి కదా, తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, అప్పుడు మలదని చెప్పేసి మళ్ళీ తక్కువ ఖర్చుతో పాడైపోయి పడిపోయినటువంటి షిప్పుల్ని అక్కడ ఆ ఏరియాకి చేర్పించి మళ్ళీ ఆ ఏరియాని మార్పించబడి తర్వాత ఇచ్చి అక్కడ సెడిమెంటేషన్ ఏర్పడడం మొదలెట్టింది. చక్కగా ఈ రోజున పోయి సెడిమెంటేషన్ ఏర్పడడం అంతా ఆయన దూరదృష్టి గలవాడు. అలాంటి ఇంజనీర్ మనకి అరుదుగా దొరుకుతారు. అందువల్లనే ఆ మహానుభావుడి జయంతిని మనం ప్రతి ఏడు జరుపుకుంటాం, చాలా ఉత్తమం.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతి సందర్భంగా, అదేవిధంగా 58వ ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్లందరికీ, వారితో పాటు యావత్ ప్రజానీకారందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు స్ఫూర్తి ప్రదాత, అదేవిధంగా మార్గదర్శి. నేటి ఇంజనీర్లందరూ కూడా వారిని అనేక రంగాల్లో, సాంకేతిక రంగంతో పాటు అనేక రంగాల్లో వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సాంకేతిక రంగానికి మాత్రమే పరిమితం కాకుండా అనేక రంగాలు, అంటే రచనా రంగానికి, అదేవిధంగా ఇన్వెన్షన్స్, ఇండస్ట్రీస్, ఇలా రకరకాల రంగాలకు కూడా వాటిల్లో కూడా ప్రవేశించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిలో మరొక ప్రత్యేకత ఏంటంటే 101 సంవత్సరాల 7 నెలలు జీవించారు. అంటే ఇంజనీర్లు వారి ఆరోగ్యం పాడు చేసుకోకుండా, వాళ్ళ విధి నిర్వహణలో వారి ఆరోగ్యం గురించి, కుటుంబం గురించి పట్టించుకోకుండా ఉన్నట్లయితే అది చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ కాలం జీవిస్తే సాంకేతిక అనుభవాన్ని ఈ యొక్క సమాజానికి ఎక్కువగా అందించే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఇంజనీర్లందరికీ మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీకు వచ్చిన ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఆ ప్రతిపాదనల్ని గవర్నమెంట్కి కూడా పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you very much.
A day to remember the contribution of engineers in nation building. Every year, September 15 is celebrated as Engineers' Day in India to commemorate one of India's finest engineers, Mokshagundam Visvesvaraya. M. Visvesvaraya is considered one of the foremost nation builders, creating marvels upon which modern India was built. He was referred as the precursor of economic planning in India. M. Visvesvaraya is also known as VM Sir due to his various contributions to the field of engineering and being a pioneer of education. Let us remember him and his services to the nation once again and rededicate ourselves to honest and ethical engineering profession. Born on September 15, 1861 in a small village called Muddenahalli in Karnataka, Visvesvaraya received a degree in civil engineering from Pune College of Engineering. His expertise was in the fields of irrigation and flood disaster management. He rose to fame with his groundbreaking works in these fields with modern irrigation techniques as well as flood control and mitigation. He designed the automatic barrier water floodgates, which was installed in Pune in 1903 at the Khadakwasla Reservoir. He was the chief engineer responsible for the construction of the Krishna Raja Sagar Dam in the Mandya district of Karnataka and the chief engineer of the flood protection system for Hyderabad. He also established the famous Government Engineering College, now known as University Visvesvaraya College of Engineering in 1917. He was knighted as a Knight Commander of the British Indian Empire by King George V for his contributions towards public good.
M. Visvesvaraya received India's highest honor, the Bharat Ratna, in 1955. In 1968, the Indian government declared Sri Mokshagundam Visvesvaraya's birth anniversary as Engineers Day. He took his last breath on 12th April 1962 after living more than 100 years and contributing more than 80 years to Indian engineering education and economy. I am proud of being an engineer and contributing to the society needs
రాబోయే యువతలకి మీరు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటి సార్, చెప్పండి.
and uplifting lives of millions of people by building robust infrastructure. Thank you. Thank you once again to all of our engineering friends. Thank you.
Very, very good morning to one and all, respected SSR, respected the higher officials, fellow engineers. Today, we all have gathered here to celebrate the extraordinary contributions of engineers in shaping the world in observance of National Engineers Day. On this day, we pay tribute to the pioneer of engineering in India, the remarkable, remarkable visionary and outstanding engineer, Sir Mokshagundam Visvesvaraya. It is a fitting tribute that his birth anniversary, September 15th, is celebrated as Engineers Day across the nation, a day to reflect on his remarkable visionary and the larger importance of engineering in our lives. Sir Mokshagundam Visvesvaraya is fondly known as Sir MV, was not merely an engineer. He was a statesman, a scholar, and an institution builder who had contributed and made many of the younger generation get inspired by this way of dedicated services. His innovative ideas and pioneer in harnessing water resources had been instrumental in transforming agricultural and industrial landscape of our country. Born in a modest family in Karnataka, Sir Mokshagundam Visvesvaraya was a brilliant student who had chosen engineering as his career path, setting a stellar example.
దేవుడు ఈ సృష్టిని సృష్టించాడని మనం భావిస్తే, ఈ సృష్టిలో విలాసవంతంగా ఉంటాకే, మంచి జీవన ప్రమాణాలతో ప్రజలు ఉండటాకే మార్చిన వ్యక్తి ఎవరై అంటే అది ఇంజనీర్. భారతదేశం సాంకేతికంగా సైన్స్ రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఈ భారతదేశాన్ని ప్రపంచానికి కనెక్ట్ చేసిన వ్యక్తులు ఎవరంటే మరి ఇంజనీర్లు మాత్రమే. అటువంటి ఇంజనీర్లు కోవకు చెందిన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయన సెప్టెంబర్ 15ని కర్ణాటకలో జన్మించడం జరిగింది. ఆయన బర్త్డేని ఇంజనీర్స్ డేగా ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఇంజనీర్లందరికీ కూడా ఒక గొప్ప పేరుని, ఇంజనీర్లు అంటే ఇలా ఉండాలి, ఇంజనీర్లు చేసిన పనులు ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడాలి అని ఒక మార్గదర్శిగా చూపించిన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఎన్నో కార్యక్రమాలు మరి ఆయన అభివృద్ధి కార్యక్రమం, మరి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ప్రజల జీవన ప్రమాణాలు పెరగటాకే ఎన్నో కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. అందులో భారతదేశంలోనే ఎన్నో చేశాడు ఆయన. కానీ మన ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మరి హైదరాబాద్లో ప్రతి సంవత్సరం మూసీ నదికి వరదలు రావటం వల్ల అనేక మంది ప్రజలు నిరాశ్రయులు అయిపోతూ ఉండేవారు, అనేక మంది ప్రజలు గల్లంతవుతూ ఉండేవారు. దానికి ముఖ్యంగా మరి ఎవరైతే దీనికి ఆలోచించి మంచిగా చేయగలరని ఆలోచిస్తే మరి అప్పట్లో ఉన్న నైజాం నవాబు గారికి ఫస్ట్ గుర్తుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయనతో చెప్పినప్పుడు ఆయన ఇమ్మీడియట్గా మరి మూసీ నదికి ఎగువ భాగాన్ని మరి ఒక డ్యామ్ లాంటిది పెట్టి మరి వరదలు వచ్చినప్పుడు కూడా మరి కిందకి రాకుండా, వచ్చినా కూడా అంత ఫ్లో లేకుండా ఆపి అనేక మంది ప్రజల ప్రాణాలను కాపాడిన వ్యక్తి మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అంతేకాదు మనకి తిరుపతిలో ఘాట్ రోడ్డు కూడా నిర్మాణం, అంటే ఘాట్ రోడ్లో మరి దేవుని దర్శనానికి వెళ్ళాలంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. ఆ రోడ్డు నిర్మాణం ఎట్లా జరగాలని ఆలోచిస్తున్నప్పుడు మరి ఆ బాధ్యతను మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి అప్పచెప్పినప్పుడు ఆయన ఎంతో చాకచక్యంగా ఆ ఘాట్ రోడ్డును నిర్మించడం వల్ల ఈరోజు కూడా మనం అదే రోడ్లో వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకోవడానికి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే వైజాగ్లో హార్బర్, షిప్పింగ్ హార్బర్ ఉంది, అది మనందరికీ తెలుసు. ఆ హార్బర్లో నీటి వల్ల మరి భూమి కోతకు గురవుతూ ఉండేది. దానికి కూడా మరి ఆలోచించి మరి నీళ్ళ వల్ల భూమి అంటే కొట్టుకుపోకుండా ఉండాలని అక్కడ ఆనకట్ట కాదు, ఒక సిమెంట్ బస్తాలు లాంటివి వేసి, అంటే ఒక టెంపరీగా కొన్ని అడ్డంకులు సృష్టించే వాటర్కి మరి ఆ భూభాగాన్ని కొట్టుకుపోకుండా మరి ఈరోజు కూడా అదే టెక్నాలజీ ఉపయోగించి అదే బారికేడ్స్ పెట్టి మరి ఆ నీటి వల్ల భూభాగం కొట్టుకుపోకుండా మరి మార్గాన్ని చూపించిన వ్యక్తి ఎవరంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఇలాగా ఇంజనీర్ అంటే ప్రజల జీవన ప్రమాణాలను పెంచుతూ ఒక టెక్నాలజీ పరంగా ప్రజల జీవన ప్రమాణాలు ఎవరైతే పెంచుతారో వాళ్ళందరూ కూడా మరి ఇంజనీర్లే. సాధారణంగా ఇంజనీరింగ్ అంటే బీటెక్ చదివిన వాళ్ళు అనుకుంటాం, కానీ ఏ వ్యక్తి అయితే మరి తన ఆలోచనల ద్వారా మరి టెక్నాలజీ ద్వారా ఇతరుల యొక్క మరి జీవితాల్ని, జీవన ప్రమాణాలని పెంచడానికి ఉపయోగపడతారో వారందరూ ఇంజనీర్లు. అటువంటి ముఖ్యమైన మరి వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అంటే ఆయన చేసిన ప్రతి పని కూడా అనేక మంది ప్రజలకు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న పైన ఇంతకుముందు చెప్పుకున్న అన్ని పనులు కూడా ఈరోజు కూడా మనం వాటి ఫలితాలు అనుభవిస్తున్నాం. అందువల్ల అటువంటి గొప్ప వ్యక్తి జన్మదినోత్సవాన్ని మరి భారత రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీర్స్ డేగా మరి డిక్లేర్ చేయడం జరిగింది. ఆ ఇంజనీర్స్ డే సెప్టెంబర్ 15 ఆయన బర్త్డే రోజున మనం జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఆయన జన్మదినమైన సెప్టెంబర్ 15 ఇంజనీర్స్ డేగా మనం కూడా ఏలూరు సర్కిల్లో జరుపుకుంటున్నాం. ఆ ఇంజనీర్స్ డే సందర్భంగా దాన్ని పురస్కరించుకుని ఇంజనీర్లకు, ఏలూరు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక engineers day celebrations, engineers day శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఇంజనీర్స్ డే పురస్కరించుకుని మార్నింగ్ ఉదయం సర్కిల్ ఆఫీస్లో అందరూ యూనియన్ల సమక్షంలో, ఎంప్లాయీస్ సమక్షంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి గార్లెండింగ్ జరిపి ఆయన చేసిన సేవలకు కొనియాడబడతాయి. మరి ఈవినింగ్ అయితే మరి diploma engineers association, engineers association సంయుక్తంగా ఒక ప్రోగ్రామ్ని డిప్లొమా అసోసియేషన్ బిల్డింగ్లో అరేంజ్ చేశారు. పేరెన్నికగల ఇంజనీర్లు అంటే రఘునాథ్ బాబు, మరి డిగ్రీ టెక్నికల్ రాధాకృష్ణ, ఝాన్సీ, ఇలాగ ఎన్నో సంవత్సరాల నుంచి మరి విద్యుత్ రంగంలో పనిచేసిన వారిని కొంతమంది పెద్దల్ని సన్మానించుకోవడం పరిపాటి. దాన్ని పురస్కరించుకుని మరి అదే రోజు evening diploma association engineers association బిల్డింగ్లో ఒక కార్యక్రమం జరుపుకుంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.